హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? చాలామంది కొత్తగా వచ్చేటువంటి నోటిఫికేషన్ గురించి అడుగుతున్నారన్నమాట. అన్న, కొత్తగా వచ్చేటువంటి నోటిఫికేషన్లో అసలు కానిస్టేబుల్ కానిస్టేబుల్కి సంబంధించినటువంటి విద్యా అర్హత ఏంటి, age రిలాక్సేషన్స్ ఎలాగుంటాయి, దానికి సంబంధించినటువంటి వయసు ఎంత ఉండాలి, hight ఎంత ఉండాలి, ఒకసారి క్లారిటీగా మరొకసారి చెప్పన్నా అని చెప్పేసి నాకు ఈ మధ్యకాలంలో అయితే చాలామంది కాల్ చేయడం జరుగుతుంది. సరే, ఆల్రెడీ నేను వీడియోస్ అయితే చేసుకున్నాను, అయినప్పటికీ మరలా వాళ్ళు మనల్ని కోరారు కాబట్టి కొంచెం నీట్గా చేద్దామని చెప్పేసి ఈ వీడియో అయితే చేయడం జరిగింది. A P police notification A P police నోటిఫికేషన్కి సంబంధించి కానిస్టేబుల్కి అర్హతలు ఎలా ఉంటాయి ఒకసారి మనం క్లియర్గా చూద్దాం. అర్హత ఇంటర్మీడియట్ పాస్ అవ్వ ఉండాలండి. అర్హత ఇంటర్మీడియట్ పాస్, ఓసీలు బీసీకి, ఓసీ క్యాస్ట్లో ఉన్న వాళ్ళకి బీసీ క్యాస్ట్లో ఉన్న వాళ్ళకి ఇంటర్ అయితే పాస్ అయి ఉండాలి. ఎస్సీ ఎస్టీలు అయితే ఎస్సీ ఎస్టీలు అయితే ఇంటర్మీడియట్ టూ ఇయర్స్ ఎగ్జామ్ రాసి ఉంటే చాలు, పాస్ అవ్వని అవసరం లేదు, కానీ ఫెయిల్ అయినా పర్వాలేదు, కానీ టూ ఇయర్స్ కూడా ఎగ్జామ్స్ అనేవి రాసి ఉండాలన్నమాట ఎస్సీ ఎస్టీలకి. ఇక వయసు వచ్చేసి వయసు వచ్చేసి eighteen to twenty two years, పద్దెనిమిది నుంచి ఇరవై రెండు సంవత్సరాలు. Last time government two years అయితే పెంచడం జరిగింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. లాస్ట్ ఇయర్ ఒక రెండు సంవత్సరాలు పెంచింది కాబట్టి ఎయిటీన్ టు ట్వంటీ ఫోర్. మరి గతంలో గతంలో పెంచారు కాబట్టి ఇప్పుడు కూడా పెంచుతారా అని చాలామంది అడుగుతున్నారు. ఇప్పుడు కూడా పెంచే ఛాన్స్ ఉందా అంటే ఖచ్చితంగా పెంచుతారు. ఎందుకంటే నోటిఫికేషన్ అనేది వచ్చి ఛానల్ అయిపోయింది, లేట్ అయింది కాబట్టి ఈసారి కూడా రెండు సంవత్సరాలు, రెండు కానీ మూడు కానీ, రెండు సంవత్సరాలు అయితే గ్యారంటీగా పెంచుతారు. మూడు సంవత్సరాలు పెంచే ఛాన్సెస్ కూడా ఉండొచ్చు, రెండు అయితే గ్యారంటీగా పెంచుతారు. కాబట్టి పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు సంవత్సరాల వరకు ఓసీ అభ్యర్థులు ప్రయత్నం చేసుకోవచ్చండి. ఇక ఎస్సీ ఎస్టీ బీసీలు, ఎస్సీ ఎస్టీ బీసీలకి ఏజ్ రిలాక్సేషన్ అనమాట. వయసులో సడలింపులు అయితే ఉన్నాయి. ఒక ఫైవ్ ఇయర్స్ ఒక ఫైవ్ ఇయర్స్ అయితే సడలింపు ఉంటుంది. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ వాళ్ళు కూడా ఒక ఫైవ్ ఇయర్స్ ఎక్స్క్యూజ్ అనేది ఇవ్వడం జరిగింది అనమాట. ఈడబ్ల్యూఎస్ కానీ ఎక్స్ సర్వీస్ మెన్స్ కానీ వాళ్ళు కూడా పెంచడం జరిగింది. ఇంకా hight వచ్చేసి hight వచ్చేసి నూట అరవై ఏడు పాయింట్ ఆరు సెంటీమీటర్లు అనమాట. నూట నూట అరవై ఏడు పాయింట్ ఆరు సెంటీమీటర్స్ అయితే మెన్ ఉండాలి. ఇక నూట యాభై రెండు పాయింట్ నూట యాభై రెండు పాయింట్ ఐదు అంటే one fifty two point five centimetres అయితే ఫీమేల్ అయితే ఉండాలండి, ఫీమేల్ అయితే ఉండాలి. ఎంపిక విధానం ప్రిలిమినరీ ఎగ్జామ్. ఎంపిక విధానం ఎలా ఉంటుందంటే ఫస్ట్ ప్రిలిమినరీ ఎగ్జామ్ అనేది జరుగుతుంది. టూ హండ్రెడ్ మార్క్స్కి ప్రిలిమినరీ ఎగ్జామ్ అనేది జరగడం జరుగుతుంది. ఈ ప్రిలిమినరీ ఎగ్జామ్స్లో ఈ ప్రిలిమినరీ ఎగ్జామ్స్లో ఓసీస్కి అయితే ఎనభై మార్కులు రావాలి, బీసీస్కి అయితే డెబ్బై మార్కులు రావాలి, ఎస్సీ ఎస్టీలకి అయితే అరవై మార్కులు రావాలి. మరొకసారి చెప్తున్నాను, prelims టూ హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది. ఈ టూ హండ్రెడ్ మార్క్స్లో ఓసీలకి ఎనభై మార్కులు రావాలి, బీసీస్కి డెబ్బై మార్కులు రావాలి, ఎస్సీ ఎస్టీలకి అయితే అరవై మార్కులు రావాలి. ఇది prelims కి సంబంధించి. prelims అయిపోయిన తర్వాత events ఉంటాయి. events లో కూడా ఫస్ట్ hight ఉండాలి, తర్వాత చెస్ట్ ఉండాలి. hight, చెస్ట్ ఇవన్నీ చూస్తారు. hight, చెస్ట్ అయిపోయిన తర్వాత sixteen hundred meters sixteen hundred meters అంటే events కి హండ్రెడ్ మార్క్స్కి జరుగుతుంది అనమాట. ఎవరైతే ఈ events లో సెవెంటీ ప్లస్ మార్క్స్ తెచ్చుకుంటారో, సెవెంటీ ప్లస్ మార్క్స్ తెచ్చుకున్న వాళ్ళకి కంపల్సరీగా నైంటీ పర్సెంట్ జాబ్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అనమాట. సెవెంటీ పర్సెంట్ అంటే events అనేవి వంద మార్కులు జరుగుతుంది కాబట్టి దానికి సంబంధించిన హండ్రెడ్ మీటర్స్ ఎన్ని ఎంత టైంలో వేయాలి, సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ ఎంత టైంలో వేయాలి, లాంగ్ జంప్ ఎంత టైంలో వేయాలి, నేను వీడియో అయితే చేశాను. మీరైతే మన ఛానల్కి వెళ్ళి చూడండి. టోటల్ అయితే events కి వంద మార్కులు జరుగుతుంది. ఇందులో సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ అనేది సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ అనేది నలభై మార్కులకు ఉంటుంది. హండ్రెడ్ మీటర్స్ అనేది ముప్పై మార్కులకు ఉంటుంది. లాంగ్ జంప్ అనేది ముప్పై మార్కులకు ఉంటుంది. సివిల్ కానిస్టేబుల్ అనుకోండి, సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ కంపల్సరీగా అది సివిల్ కానీ ఏపీఎస్పీ కానీ ప్రతి కానిస్టేబుల్ సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ అనేది క్వాలిఫై అవ్వాలి. కానీ సివిల్ కానిస్టేబుల్కి రాసేటప్పుడు హండ్రెడ్ మీటర్స్ కానీ లాంగ్ జంప్ కానీ ఈ రెండింటిలో ఏదో ఒకటి క్వాలిఫై అయితే సరిపోతుంది. కానీ అటు ఏఆర్ కానీ ఏపీఎస్పీకి కానీ అటువంటి జాబులకి మనం సెలెక్ట్ అవ్వాలనుకున్నప్పుడు మూడు events కంపల్సరీగా వేసుకుని ఎవరైతే మెరిట్ మెరిట్ సాధిస్తారో ఆ మెరిట్ సాధించే వాళ్ళకి, అంటే నేను చెప్పాను కదా సెవెంటీ ప్లస్ మార్క్స్ వచ్చే వాళ్ళకి కంపల్సరీగా నైంటీ పర్సెంట్ అవకాశాలు అయితే ఎక్కువ ఉంటాయి. అదే టైమింగ్స్ని బట్టి వేయాలన్నమాట. అది ఒకసారి దానికి సంబంధించి చూసుకోండి. ఎందుకు events గురించి ఎంతగా చెప్తున్నాను అంటే ఒక ఈవెంట్ మార్కు ఎగ్జామ్లో రెండు మార్కులతో సమానం అనమాట. ఒక ఈవెంట్ మార్కు ఎగ్జామ్లో టూ మార్క్స్తో సమానం. తర్వాత ఫైనల్గా main exam ఉంటుంది. main exam కూడా main exam కూడా టూ హండ్రెడ్ మార్క్స్కి అయితే జరగడం జరుగుతుంది. అందులో ఎవరికైతే మెరిట్ అభ్యర్థులు ఉంటారో ఆ మెరిట్ అభ్యర్థులకు మాత్రమే ఈ జాబ్ రావడం జరుగుతుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ లాస్ట్ టైం చూసుకుంటే వన్ థర్టీ సెవెన్ మార్క్స్ వచ్చిన వాళ్ళు కూడా కొన్ని జిల్లాల్లో పోస్ట్ రాలేదు. అంటే కాంపిటీషన్ ఎలాగుందో మీకు మీరే ఊహించుకోండి. ఎందుకు అంతలాగా కాంపిటీషన్ పెరిగిందంటే డిఎస్సికి రాసిన అభ్యర్థులు వస్తున్నారు, గ్రూప్స్కి రాసే అభ్యర్థులు వస్తున్నారు, సివిల్స్కి రాసే అభ్యర్థులు వస్తున్నారు. అంటే హెవీ ఎడ్యుకేషన్ ఉండి హెవీ కాంపిటేటివ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు దీనికి అప్లై చేయడం జరుగుతుంది కాబట్టి కాంపిటీషన్ అనేది పెరగడం జరిగింది. ఇలాగా మెయిన్ ఎగ్జామ్లో మెయిన్ ఎగ్జామ్లో ఒక నూట ఇరవై మార్కులు వచ్చాయనుకోండి. ఆ నూట ఇరవై మార్కుల్ని సివిల్ రాలేదనుకోండి, నూట ఇరవై మార్కులు సివిల్ రాదు కదా. ఎవరైతే వన్ థర్టీ ప్లస్ ఉన్న వాళ్ళకి సివిల్ వచ్చే అవకాశాలు ఉంటాయి. వన్ ఫార్టీ వస్తే పక్కగా జాబ్ అనమాట. వన్ ఫార్టీ వచ్చాయంటే మార్క్స్ పక్కగా జాబ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. పక్కగా వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇంకా హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పలేం కానీ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇక లేదు కొంచెం తక్కువ మార్కులు వచ్చాయి, వన్ ట్వంటీ వచ్చినప్పుడు ఏం చేస్తారంటే బై టూ చేస్తే అరవై మార్కులు కదా, వన్ ట్వంటీని బై చేస్తే టూ టూ చేస్తే అరవై మార్కులు. ఈ అరవై మార్కులు ప్లస్ events లో ఒక డెబ్బై మార్కులు వస్తే జాబ్ వస్తుందని చెప్పని చూడండి. ఈవెంట్లో డెబ్బై ప్లస్ ఈ యొక్క అరవై నూట ముప్పై మార్కులు కాబట్టి ఖచ్చితంగా ఏఆర్ పోస్ట్ కానీ ఏపీఎస్పీ పోస్ట్ కానీ వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఈసారి నోటిఫికేషన్ కూడా చాలా భారీగా అంటే భారీగా రాబోతుంది. అది ఎప్పుడు ఇస్తారు అనేది ఎవరు పక్కాగా చెప్పలేం, ఈ డేట్లో ఇస్తారని చెప్పలేం. కానీ కంపల్సరీగా నోటిఫికేషన్స్ అయితే ఉన్నాయి. అందులో ఏఆర్ పోస్టులు ఉన్నాయి, ఏపీఎస్పీ పోస్టులు ఉన్నాయి, కమ్యూనికేషన్కి సంబంధించినటువంటి పోస్టులు ఉన్నాయి, సివిల్ కానిస్టేబుల్స్ ఉన్నాయి, మెన్ ఉన్నాయి, ఉమెన్స్ కూడా ఉన్నాయి. కాబట్టి ఇది దానికి సంబంధించినటువంటి కానిస్టేబుల్కి కావాల్సినటువంటి అర్హతలు కానీ, విద్యా అర్హతలు కానీ, హైట్ కానీ ఇవన్నీ కూడా మీకైతే నేనైతే క్లియర్గా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. మీరైతే దీని గురించి కాక మంచిగా preparation చేయగలిగితే పక్కాగా ఒక పోస్ట్ అయితే మీకు వస్తుంది. ఇంకా మీకు చెప్పవలసిన విషయం ఏంటంటే చాలామంది నోటిఫికేషన్ కోసం అడుగుతారు. నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో ఎవరికి తెలియదండి, పక్కాగా ఎవరో చెప్పలేరు. కానీ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చదువుదాం అనేవాళ్ళు ఎప్పటికీ సక్సెస్ కాలేరు. కాబట్టి ఈ క్షణం నుంచే మీరు preparation అయితే స్టార్ట్ చేయండి. గ్రౌండ్ కొంచెం లేట్ చేసినా పర్వాలేదు, గ్రౌండ్కి వెళ్ళండి, వాకింగ్ చేయండి, లేదా స్లోగా జాగింగ్ చేయండి. కానీ చదవడం మాత్రం prelims కానీ మెయిన్స్కి కానీ రెండింటికి కూడా ఇప్పటి నుంచే preparation చేయండి. రెండింటికి ఒకటే preparation కాబట్టి చేయండి. నేను ముఖ్యంగా మీకు చెప్పేది ఏంటంటే థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఉన్నటువంటి అకాడమీ books చదవండి. అదేవిధంగా రీజనింగ్ బుక్ వచ్చేసి పుప్పాల శివాజీ గారి బుక్ చెప్పాను నేను, పుప్పాల శివాజీ గారి బుక్ చదవండి. అదే హైటెక్ విజయ రహస్యం లేటెస్ట్ లేటెస్ట్ ఎడిషన్ అది కూడా ఒకసారి మీరు చూడండి. ఇంకా మిగిలినటువంటి వాటిని కూడా వీడియోలో నేను చెప్తాను ఏ books చదవాలి ఏంటనేది. నేను తర్వాత మీకు ఒక్కొక్కటిగా నేను వీడియోస్ అయితే అందించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది ఈనాటి వీడియో కొత్త అభ్యర్థులకి. ఓకేనా? Thank you.